మంచు ప్రదేశంలో ఒక చిన్న పల్లెటూరిలో ఒక అమ్మాయి చలిమంట వేసుకుని చాలా పేదరాలు పక్కన కట్టెల మోపు పెట్టుకుని కట్టెలు అమ్ముతూ జీవించుతుండేది.
కట్టెలండి కట్టెలు, చాలా చౌకైన కట్టెలు. ఇంత చౌకగా మీకు ఎక్కడా దొరకవు. 10 రూపాయలకే ఈ కట్టెలు కొనుక్కొని చలి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి.
ఏ అమ్మాయి, 10 రూపాయలకి కట్టెలు కావాలి, చిన్న చిన్నవి.
కొన్ని కట్టెలు అమ్ముకున్న తరువాత దివ్య తన ఇంటికి తిరిగి వచ్చింది. కట్టెలతో నిర్మించిన తన చిన్న ఇంటిలో లోపలికి వెళ్లి మంచినీళ్లు తాగుతుండగా ఒక ఆవిడ కొరకాసు పట్టుకుని వచ్చింది.
నా జీవితంలో నిప్పు పెట్టి నువ్వు ఇక్కడ హాయిగా జీవిస్తున్నావా? నేను నిన్ను హాయిగా బతకనివ్వను. ఈ చెక్క ఇంట్లోనే నీ కట్టెలతోనే నిన్ను తగలబెట్టేస్తాను.
ఆ వచ్చిన ఆవిడ ఆ కొరకాసుతో ఇంటికి నిప్పంటించింది. ఆ నిప్పు నాలుగు పక్కల అంటుకుని ఇల్లంతా కాలుతుంటే దివ్య అందులో చిక్కుకుపోయింది. ఆ మంటలో నుండి దివ్య బయటపడగలదా? అసలు తనను ఎవరైనా రక్షిస్తారా? ఈవిడకి ఆ దివ్యకి ఉన్న పగేమిటి? ఎందుకు ఆ పెద్దావిడ దివ్యను చంపాలనుకుంది? ఈ మొత్తం విషయం తెలుసుకోవాలంటే కథలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. దివ్య చాలా పేద కుటుంబానికి చెందిన అమ్మాయి. కుటుంబాన్ని పోషించుకునేందుకు తను ఒక చిన్న టీ షాపుని నడుపుకుంటుంది.
ఏ వద్దులే.
ఒకరోజు ఆమె షాప్కు అమర్ అనే అతను వచ్చాడు. అమర్ దివ్యను చూడంగానే ప్రేమలో పడిపోయాడు. అమర్ దివ్యను చూస్తూ మైమరచిపోయాడు.
సార్, ఏమన్నా కావాలా?
ఇంకో కప్పు టీ కావాలి.
తీసుకోండి.
ఈ విధంగా అమర్ టీ తాగే వంకతో రోజు దివ్య షాప్కి వచ్చి వెళ్తుండేవాడు. దివ్య లేకుండా అమర్ ఉండలేడు అని అమర్కి అర్థమైపోయింది. అందువల్ల ఎప్పుడు చూసినా దివ్య షాప్ దగ్గరే అతను టీ తాగుతూ కూర్చునేవాడు.
దివ్య, నీ షాప్లో టీ త్రాగుతూ త్రాగుతూ ఎప్పుడు నీతో ప్రేమలో పడ్డానో నాకే తెలీదు. మనం పెళ్లి చేసుకుందామా?
నిజమే, కానీ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళకి లవ్ మ్యారేజ్ నచ్చదు.
మా ఇంట్లో కూడా లవ్ మ్యారేజ్లు అసలు ఒప్పుకోరు. మా అమ్మ అసలు పెళ్లి కానీదు. కానీ నేను నిన్ను వదిలి ఉండలేను. అందుకే పెళ్లి చేసుకున్న తర్వాత ఇంట్లో చెప్తాం. ఏమంటావు?
అమర్, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. పెళ్లి చేసుకుందాం.
ఈ విధంగా అమరు దివ్యని ఒప్పించిన తర్వాత ఇద్దరు కలిసి గుడికి వెళ్లి పెళ్లి చేసుకుంటారు. పెళ్ళైన తర్వాత ఇద్దరు కలిసి దివ్య వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే తల్లిదండ్రులు వీళ్ళ పెళ్లి జరిగింది చూసి పెళ్లిని అంగీకరించరు.
నీకు మనది పేద కుటుంబం, తల్లిదండ్రులకు అండగా ఉండాలని తెలిసి చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా? వెళ్ళిపో ఇక్కడి నుండి. అట్లా అనకండి, నాకు మీ ఇద్దరి ఆశీర్వాదం కావాలి.
ఆశీర్వాదం లేదు, ఏం లేదు, నీకు మాకు సంబంధం లేదు, నడు బయటికి. మామయ్య, అలా అనకండి, మమ్మల్ని క్షమించండి. పద దివ్య, ఇక్కడి నుంచి.
దివ్య వాళ్ళ ఇంటి నుంచి ఇద్దరు కలిసి అమర్ వాళ్ళ ఇంటికి వెళతారు. అమర్ తల్లి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని వచ్చింది చూసి చాలా ఆశ్చర్యపోతుంది.
అమర్, ఏంటిది? నాకు చెప్పకుండా ఎలా పెళ్లి చేసుకున్నావు? నాకు నచ్చుతుందా లేదా అని ఆలోచించే పని లేదా? నువ్వు ఈ పిల్లలో ఏం చూసి పెళ్లి చేసుకున్నావురా? నీకు ఇది సరిపోదు. చూస్తేనే చాలా పేద పిల్లలాగా అనిపిస్తుంది. మన ఇంటికి సరిపోతుందా కోడలుగా? అసలు నీకు అర్థమవుతుందా?
అమ్మా, అట్లా ఎట్లా మాట్లాడుతున్నారు? దివ్యాని మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నా. దివ్య చాలా పేదది, కానీ మనసు చాలా మంచిది. అందుకే పెళ్లి చేసుకున్నా. నేను తనని చేసుకోవటం నా అదృష్టం.
ఈ పిల్ల నీకు మతి లేకుండా చేసింది. ఒక్కసారైనా ఆలోచన రాలేదా నీ తల్లి నీకు తగ్గ సంబంధం చూస్తుందని? నీకు అర్థం కాలేదా? ఈ పిల్ల రేపు నన్ను అసలు సరిగ్గా చూసుకుంటుందా?
అమ్మా, దివ్య అట్లాంటిది కాదు, చాలా బాగా చూసుకుంటుంది నిన్ను.
పెళ్ళైనాకేం చేస్తాం, కానీ నాకు ఎప్పటికీ కోడలు కాదు ఈ పిల్ల.
అత్తమ్మ, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను మిమ్మల్ని ఎలా చూసుకుంటానో మీరే చూస్తారు. మా అమ్మని చూసుకున్నట్టే చూసుకుంటాను. అమర్, అత్తమ్మకు బాగా కోపం వచ్చింది.
నువ్వు బాధపడకు, కొంత సమయం పడుతుంది, అమ్మ కోపం పోను. నువ్వు మంచిగా ఉండు చాలు.
పెళ్ళైన తెల్లారి దివ్య ఉదయాన్నే టీ పెట్టుకుని అత్తగారికి అందిస్తుంది.
నీ చేతి టీ తాగటం కంటే పస్తులుండటమే నాకు ఇష్టం. నా ఎదురుగా నుండి పో, లేనిపోని ప్రేమలు నటించకు.
అత్తమ్మ, మీకు నా మీద కోపం ఉంటే నా మీద చూపియండి, నాతో మాట్లాడకండి. అంతేగాని తినకుండా తాగకుండా ఉంటే ఆరోగ్యం పాడైపోతుంది. నేను మీకు మళ్ళీ టీ చేసి తీసుకొస్తాను, ప్లీజ్ కొంచెం తాగండి.
ఈ విధంగా సంవత్సరాలు గడుస్తున్న దివ్యని వాళ్ళ అత్తగారు మనసు అంగీకరించట్లేదు. అమర్ ముందు ప్రేమగా నటిస్తూ అతను లేనప్పుడు దీన్ని ఎలాగైనా వదిలించుకోవాలని ప్రయత్నాలు చేస్తూనే ఉండేది. ఇలా ఒకరోజు అమరు కార్ యాక్సిడెంట్లో మరణిస్తాడు.
ఈ పిల్ల ముల్లాన నా కొడుకు చనిపోయాడు. ఇది దురాదృష్టవంతురాలు. ఇక నా ఇంట్లో ఉండొద్దు, నడువు బయటికి. నిన్ను ఎప్పటికీ నేను క్షమించను. నా కొడుకు నా నుంచి చాలా దూరం చేశావు. పెళ్లి చేసుకొని చేసావు, ఇప్పుడు అసలు లేకుండా చేసావు.
అత్తమ్మ, అలా అనకండి. నేను అమర్ని చాలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు తను లేడని నేను మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోతాను? మీరు ఒక్కరు ఎలా ఉంటారు? మీరు కూడా నాకు ఇష్టమే.
బయటకు వచ్చిన దివ్యకు ఎటు వెళ్లాలో తెలీదు. చేతిలో చిల్లి గవ్వ ఉండదు. దాంతో 3 రోజుల పాటు చెట్టు కిందనే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది.
అమర్, ఎందుకు నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయావు? నన్ను ఒంటరిదాన్ని ఎందుకు చేశావు? నేను ఇప్పుడు అటు అమ్మగారింటికి వెళ్ళలేను, అత్తగారు నన్ను రానివ్వట్లేదు. కానీ నేను ఎలాగైనా బతికి అత్తగారిని చూసుకోవాలి. ఈ చలిలో నేను ఎలా ఉండగలను? ముందు ఈ కట్టెలు కొట్టి వాటితో ఒక ఇల్లు పెట్టుకొని నా జీవితాన్ని నేను గడుపుతా.
ఏడుస్తూ ఆలోచించిన దివ్య కట్టెలు కొట్టుకొని ఒక చిన్న ఇంటిని నిర్మించుకొని కట్టెలు అమ్ముతూ జీవించాలని నిర్ణయించుకుంటుంది.
కట్టెలండి కట్టెలు, చాలా చౌకైన కట్టెలు. ఇంత చౌకగా మీకు ఎక్కడా దొరకవు. 10 రూపాయలకే ఈ కట్టెలు కొనుక్కొని చలి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి.
సరే అమ్మాయి, నాకు ఒక 10 రూపాయలు కట్టెలు కావాలి, చిన్న చిన్నవి.
కట్టెలమ్ముకుంటూ దివ్య ఆ ఊళ్ళోనే ఉంటుంది. పనివాళ్ల ద్వారా ఈ విషయాన్ని దివ్య అత్తగారు తెలుసుకుంటుంది.
నా జీవితంలో నిప్పు పెట్టి నా కొడుకును మింగింది కాకుండా నువ్వు ఇక్కడ హాయిగా జీవిస్తున్నావా? నేను నిన్ను హాయిగా బతకనివ్వను. ఈ చెక్క ఇంట్లోనే నిన్ను నీ కట్టెలతోనే తగలబెట్టి చంపేస్తాను.
దివ్య అత్తగారు దివ్య ఇంటికి అంటించిన నిప్పు నాలుగు పక్కల అంటుకొని ఇల్లు మండిపోతుంది.
హే దేవుడా, ఇంటికి నిప్పెలా అంటుకుంది? నాలుగు వైపుల నుంచి మంటలు చుట్టుముడుతున్నాయి. ఇందులోనే ఇలాగే నిల్చుంటే చనిపోతాను. ఇందులో నుంచి ఎలాగైనా బయటపడిపోవాలి.
ఇంట్లో ఉన్న ఒక లావుటి కర్రను తీసుకుని దివ్య తలుపును పగలగొట్టుకుని బయటికి వస్తుంది.
భగవంతుడా, బయటపడ్డాను. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అప్పుడు బయటకు వచ్చిన దివ్యకు కొద్ది దూరంలో వాళ్ళ అత్తగారి పైన ఒక చెట్టు పడిపోయి ఆవిడ కాలు విరిగిపోయి ఏడుస్తూ కనిపిస్తుంది.
అరే, ఎవరైనా నన్ను రక్షించండి, నా కాలు చెట్టు కొమ్మకి ఇరుక్కుపోయింది.
అత్తమ్మ, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? అయ్యో, చాలా రక్తం పోతుంది. మిమ్మల్ని ఎట్లయినా రక్షిస్తాను, ఆగండి.
కోడలా, కోడలా వచ్చావా? నేను నిన్ను చంపటానికి ఇక్కడికి వచ్చాను. దేవుడు నాకు తగిన శాస్తి చేసి ఈ రకంగా ఇరికించాడు. నన్ను రక్షించు అమ్మా, తెలవక తప్పు చేశాను.
అత్తమ్మ, అలా అనకండి. ఇప్పటికే మీ కాలు నుంచి చాలా రక్తం పోయింది. ఎలాగో అలాగా బయటికి తీస్తాను.
పరిగెత్తుకుంటూ వెళ్ళిన దివ్య అత్తగారిని ఎంతో కష్టంతో ఆ చెట్టు కింద నుంచి యువతలకి లాగగలుగుతుంది. ఆ తర్వాత ఆవిడ్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. ట్రీట్మెంట్ తర్వాత దివ్య అత్తగారు దివ్యను క్షమించమని అడుగుతుంది.
దివ్య, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు ఇక నుంచి నాతోనే ఉండు, మన ఇద్దరం కలిసి ఉందాం.
అత్తమ్మ, మనిద్దరం ఒకటే అయినప్పుడు మన మధ్య క్షమార్పణలు ఎందుకు?
ఈ విధంగా ఇద్దరూ కలిసి సంతోషంగా ఒకే ఇంట్లో ఉంటుంటారు.